శ్రీ కులశేఖర విరచిత ముకుందమాలా స్తోత్రం. వ్యామోహ ప్రశమౌషధం మునిమనోవృత్తిప్రవృత్త్యౌషధం దైత్యేంద్రార్తికరౌషధం త్రిజగతాం సంజీవనైకౌషధం భక్తాత్యంతహితౌషధం భవభయప్రధ్వంసనైకౌషధం శ్రేయ ప్రాప్తికరౌషధం పిబ మన శ్రీకృష్ణదివ్యౌషధం.
వ్యామోహాన్ని శమింపజేసే ఔషధము, మనోవృత్తులను నశింపచేసి స్థిమితాన్ని చేకూర్చే ఔషధము, రాక్షసులనే ఘోర వ్యాధులను తెగటార్చే ఔషధము, సంజీవిని అనే ఔషధంలా ముల్లోకాలను ఉజ్జీవింపచేసే ఔషధము, భక్తులకు అత్యంత హితాన్ని చేకూర్చే ఔషధము, సంసారము అనే భయమును ధ్వంసం చేసే ఔషధము, శ్రేయస్సును ప్రసాదించే ఔషధము అయిన శ్రీకృష్ణ నామము అనే దివ్య ఔషధాన్ని ఓ మనసా నీవు గ్రోలుము.